అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలానికి చెందిన వైఎస్ఆర్సీపీ నేత గండ రవి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన అభిమానులు కోటివాడలో ఉన్న జనరేషన్ యువ అనాథ ఆశ్రమంలో అల్పాహారం మరియు విద్యార్థులకు గిఫ్ట్ పంచిపెట్టారు. సబ్బవరం ప్రభుత్వ హాస్పిటల్లో మరియు పెందుర్తి ప్రభుత్వ పాఠశాల రిపీట్ పెందుర్తి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పాలు పళ్ళు అందించారు. అనంతరం పెందుర్తి మండలం సేరిపల్లి గ్రామంలో అమ్మవారికి పూజలు చేశారు. పెందుర్తిలో ఉన్న లయోలా వృద్ధాశ్రమంలో వృద్ధులకు మధ్యాహ్న భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గండి రవి కుమార్ ఆయురారోగ్యాలతో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, ఆయన వైకాపాలో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ఆయన కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులతో పాటు గండి రవి అభిమానులు పాల్గొన్నారు.
ఏ ఖాళీలు ఉండవు, ఏ బండి ఖాళీ రాదు మాయి.
ఇద్దాం విడివిడిగా. అలా కానీ చూడండి. ముందుకు రావాలి సర్పంచ్ గారు, ముందుకు రండి శివ.
నాయకులు గండి రవికుమార్ గారి జన్మదిన శుభ సందర్భంగా పెందుర్తి నియోజకవర్గం నలుమూలల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గండి రవికుమార్ యువసేన అభిమానులు అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ సబ్బవరం మండలం, పెందుర్తి మండలంలో భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు చేశారు. దీంతో పాటు ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఇవ్వాలని, అలాగే ఆయన మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని భగవంతుని కోరుకుంటూ మరొకసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు గండి రవికుమార్ గారి బర్త్డే సందర్భంగా గండి రవికుమార్ యువసేన వారి ఆధ్వర్యంలో మరి ఈరోజు మన గొట్టివాడలో ఉన్నటువంటి ఆశ్రమానికి వెళ్ళి పిల్లలకి టిఫిన్స్ అవి అరేంజ్ చేయడం, స్వీట్స్ లాంటివి ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి, గవర్నమెంట్ హాస్పిటల్ సబ్బవరంలో రోగులకు పాలు, పండ్లు, రొట్టెను ఇవ్వడం జరిగింది. పూజా కార్యక్రమాలు, అలాగే పెందుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఈ పాలు, పండ్లు లాంటివి ఇవ్వడం జరుగుతుంది. వృద్ధులందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కుమార్ గారు మరి వైఎస్ఆర్ పార్టీలో ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ గారి యొక్క బర్త్డేకి సబ్బవరం మండలం నలుమూల నుంచి కూడా ఇంతమంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. రవికుమార్ గారికి కూడా మరో గవర్నమెంట్ హాస్పిటల్.
రోజు పెందుర్తి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులైన గండి రవికుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు కలిసి రావడం ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే రాబోయే కాలానికి కాబోయే నాయకులుగా ఎదగాలని గండి రవికుమార్ గారిని ఆ దేవుడి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు ముక్కలు మాట్లాడి వస్తుంది.